Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో మనకు ఏడు పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది ఇప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్న అభ్యర్థులందరికీ కూడా చాలా షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో మనకు ఏపీ ప్రభుత్వం ఫార్టీ త్రీ జీవో అనేది జారీ చేసింది కదా. ఈ యొక్క బోధన బోధనేతర సిబ్బందికి సంబంధించి మనకు పోస్టును భర్తీ చేయడం కోసం ఈ యొక్క జీవో అనేది జారీ చేశారు. బట్ ఏంటంటే మనకు ఆ యొక్క జీవోని తాజాగా మనకు హైకోర్టు అనేది రద్దు చేసింది. ఓకే, సో దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఎవరైతే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పి ఆశపడ్డారో వారందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎయిడెడ్ పాఠశాలలో నియామకాలను హైకోర్టు రద్దు చేసింది. దీనికి సంబంధించి ప్రభుత్వం జారీ చేసిన జీవోను కూడా తోసిపుచ్చింది. ఈ మేరకు ఎయిడెడ్ పాఠశాల యాజమాన్యాలు చేసిన విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించిన హైకోర్టు ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేసింది. బోధనా బోధనేతర సిబ్బంది నియామకాల విషయంలో తమ హక్కులను హరించేలాగా రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో ఏపీ ప్రభుత్వం ఫార్టీ త్రీ జీవోని అయితే జారీ చేసిందని, ఆ జీవో కారణంగా ఎయిడెడ్ పాఠశాలలో సిబ్బంది నియామక వ్యవహారంలో తమ పాత్ర కేవలం నామమాత్రమే ఉంటుందని, నియామక వ్యవహారం విద్యా కమిషన్ చేతుల్లోకి వెళ్ళిందంటూ పలు ఎయిడెడ్ పాఠశాల యాజమాన్యాలు అయితే హైకోర్టును అయితే ఆశ్రయించాయి. హైకోర్టు కూడా మనకు ఇరుపక్షాల వైపు కూడా వాదనలు అయితే విని ఎయిడెడ్ పాఠశాల యాజమాన్యాలకే సపోర్ట్ అయితే మనకు చేయడం జరిగిందనమాట. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ పోస్టులను ఎప్పుడు భర్తీ చేస్తారనే దానిపై మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. సో చాలా ఇయర్స్ నుంచి మనకు ఈ పోస్టులను భర్తీ ఎప్పుడు చేస్తారని చెప్పి వెయిటింగ్ అనేది చేస్తున్న అభ్యర్థులకు మాత్రం ఇది పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఓకే, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ షేర్ అనేది చేయండి, వీడియోని లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముఖ్యమైన అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే వెంటనే మీకు వీడియో అనేది అందిస్తూ ఉంటాను. Thank you.